Audio Jungle.
అనేక సంస్థలు కంపెనీలు ఏర్పాటు చేసుకొని అడ్డగోలు కార్యకలాపాలు చేసినాయి అనేటటువంటి కథనం వచ్చింది. దాని మీద సమాధానాన్ని ఎవరో కంపెనీలు పెట్టుకుంటే నాకేంది అని చెప్పి నేను ఓనర్ని, నాకు తెలుస్తుందా అని చెప్పి దాన్ని సైడ్ ట్రాక్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. విదేశాల్లో ఉన్నటువంటి అకౌంట్ల విషయంలో అక్కడ సిటిజన్లకైతేనే అకౌంట్లు వస్తాయి, వేరే వాళ్ళకి అకౌంట్లు రావు అని చెప్పి మరి కథనాలు మీడియాలో వచ్చినటువంటి ఆ రెండు అకౌంట్లు ఈయనయా కాదా దాని మీద సమాధానం చెప్పకుండా దాటేసిండు. అది కాకుండా బినామీ ఆస్తులు, బినామీ ఆస్తులకు సంబంధించి దాదాపు మూడు నాలుగు వందల ఎకరాలకు పైగా భూములు, వందల కోట్ల ఆస్తులు, దాని మీద కూడా సమాధానం చెప్పకుండా ఈయనకు పిల్లనిచ్చిన మామనట వందల వేల కోట్ల ఆస్తిపరుడు, వందల వేల ఎకరాలకు ఆసామి, ఈయనకు పిల్లనిచ్చుకుంటే మొత్తం ఆస్తులను ఈయన కట్టబెట్టినట్టు మాట్లాడింది. అలా revanth reddy బతుకు తెలియని దేవుడికి. నారాయణగూడలో గోడల మీద రాతలు రాసుకునే ఒక మామూలు జీవితం గడిపేటటువంటి revanth reddy అనేటోడు ఇలా ఈ స్థాయికి ఎట్లెదిగిండు తెలియదు జనాలకు. అదేవిధంగా ఈయన కొండారెడ్డిపల్లెలో ఈయనకేమైనా వందల వేల ఎకరాల భూములు ఉండేనా, లేకపోతే ఈయనకుండా ఈయనకు అక్కడ ఉన్నటువంటి ఏదో రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు బంగారం పండిందా, ఎట్లా ఇన్ని ఆస్తులు సంపాదించిండు అనేటటువంటిది ప్రశ్న. గడిచిన మూడు రోజులుగా మీడియా కథనాల ద్వారా వస్తున్నటువంటి వివిధ ప్రసార మాధ్యమాల ద్వారా వస్తున్నటువంటి కథనాలనే మేము ప్రశ్నించినాం. వాటికి సమాధానం చెప్పకుండా అడ్డగోలుగా కేసీఆర్ గారిపై, కేసీఆర్ గారి కుటుంబంపై, మాపై మాట్లాడడం అంటే అది నిజంగా telangana ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తేలు కుట్టిన దొంగలాగా ఇవాళ revanth reddy వ్యవహరించిండు. revanth reddy నిజస్వరూపం బట్టబయలైంది, ఆయన బండారం బయటపడ్డది. ఇవాళ ఎంత ఇక దిగజారిపోయిందంటే ఆయన ఇవాళ అంతో ఇంతో జనాలకు తెలుసు అంటే మీ మీడియా చేయబట్టే తెలుసు. మీ జర్నలిస్టులను తిట్టిండు, మీ మీడియా సంస్థలను తిట్టిండు, మీ మీడియా సంస్థల అధిపతులను తిట్టిండు, ఇక నోటికి ఎంత వస్తే అంత మీ గురించి కూడా మాట్లాడిండు. అసలు నిజంగా నేను ఆశ్చర్యపోయినా, మీడియా మిత్రులు ఆయన పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఇష్టం వచ్చినట్టు మిమ్మల్ని తిడుతుంటే ప్రశ్నించాల్సింది పోయి మీరు ఎవరు కూడా ప్రశ్నించలేరు. నేను ఆశ్చర్యపోయినా మీడియా మిత్రులు, I'm sorry. నిజంగా ఎట్లా పడితే అట్లా అడ్డగోలుగా మాట్లాడిండు ఆయన మీడియా మీద. That shows his frustration. ఇక నా గురించి మాట్లాడతాడు. నేను చెప్తా ఉన్నా revanth reddy, నేను telangana ఉద్యమంలో పోలీసుల చేతిలో దెబ్బలు తిన్ననాడు, చంచల్గూడ చెర్లపల్లి జైళ్లలో వందల కేసుల పేరిట నిర్బంధించబడ్డనాడు, telangana ఉద్యమంలో హైదరాబాద్ నుంచి ఆలంపూర్ దాకా నేను తిరుగుతున్న నాడు, telangana ఉద్యమంలో సీరియస్గా పనిచేస్తున్న నాడు, నా కొడకా నువ్వు చంద్రబాబు నాయుడు పక్కకున్నావు, గుర్తుపెట్టుకో.
ఆనాడు telangana ఉద్యమంలో మేము ప్రజల మధ్యలో ఉంటే నువ్వు తుపాకులు పట్టుకొని తిరిగినావు. ప్రజలు ఏడ తంతరో నిన్ను, నీ బట్టలు పేడ కొడతారో నిన్ను తుపాకులు పట్టుకొని తిరిగినావు. నువ్వా balka suman మీద మాట్లాడేది బిడ్డ? ఒళ్ళు దగ్గర పెట్టుకో, తోలు తీస్తానేది. అసలు నీ కేసీఆర్ కాదు బాల్క సుమనే ఎక్కువ. నీలాంటి చిల్లర కాని విషయంలో నేను స్పందించడమే ఎక్కువ, నీ మీద నేను మాట్లాడడమే ఎక్కువ. నీలాంటి లోఫర్ గాడు, లఫుట్ గాడు, క్యారెక్టర్లెస్ థర్డ్ గ్రేడెడ్ ఫెలో నీలాంటి వాడి మీద పిహెచ్డి ఇంగ్లీష్ లిటరేచర్లో పిహెచ్డి చేస్తున్న ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి రీసెర్చ్ స్కాలర్గా ఒక విలువలు, నిజాయితీ, నీతి, పద్ధతులు కలిగినటువంటి ఒక క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తిగా దేశంలో ఉన్నటువంటి ఐదు వందల నలభై మూడు మంది లోక్సభ సభ్యుల్లో ఒకరినైనా నేను మాట్లాడడమే ఎక్కువ నీ బతుకు. ఇంకా నీ బతుకు కేసీఆర్ స్పందించాలి, కేటీఆర్ స్పందించాలి, trs party ముఖ్యులు స్పందించాలా? నువ్వు పెద్ద పీకుడు గాడివి, నువ్వు పెద్ద పోటుగాడు అని నువ్వు telangana లో తిరిగితే ఏమో అయిపోతుంది. తిరగలేవా బొచ్చు సింగరేణి ఎన్నికలల్లో ఏమైంది? మూడు జెండాలు కలిసిన ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, టీఎన్టీయూసీ బొందబెట్టి సింగరేణి సింగరేణి బొగ్గు బాయిల్లోనే మీ సంఘాలను బొందబెట్టి మా telangana బొగ్గు కార్మిక సంఘ
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.